Hi అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శ్యామల నవరాత్రులలో సింపుల్గా పూజ ఎలా చేయాలి, శ్యామల నవరాత్రులలో కలశం పెట్టుకోకున్నా కూడా పూజ చెయ్యవచ్చా లేదా, ఏ నైవేద్యం సమర్పించాలి, శ్యామల నవరాత్రులలో అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. శ్యామల నవరాత్రులు మాఘమాస శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ శ్యామల నవరాత్రులని మాతంగి నవరాత్రులు అని కూడా అంటారండి. ఈ నవరాత్రులను ఉత్తర భారతదేశంలో ఎక్కువగా జరుపుకుంటారు. కానీ ఈ గుప్త నవరాత్రులను కూడా ఎవరైనా జరుపుకోవచ్చండి. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజలు వ్రతాలలాగా అందరినీ పిలిచి చేయరు, చాలా రహస్యంగా చేసుకుంటారండి. గుప్త నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని తొమ్మిది రూపాలలో నవదుర్గలుగా అలంకరించి పూజలు చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులు చాలా విశేషమైనవి అండి. ఈ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుందండి. అంతేకాకుండా పెళ్లి కాని వారికి పెళ్ళవుతుందని పురాణాలలో తెలియజేశారు. ఈ శ్యామలా నవరాత్రుల పూజను దీక్షలాగా కలుషం అఖండ దీపం పెట్టుకొని చేసుకోవచ్చండి. లేదండి మాకు ఇలా దీక్షలాగా చేయడం కుదరదు, మాకు జాబ్ ఉంది, వేరే పనుంది అనుకునేవారు, దీక్షలాగా చేయడం వీలు కాదు అనేవారు కలుషం పెట్టుకోకున్నా కూడా అమ్మవారి ఫోటో పెట్టుకుని శ్యామల దండకం చదివి పూజ చేసి పాయసంను నైవేద్యంగా నివేదించి హారతి ఇవ్వవచ్చండి. ఇప్పుడు మనం ఈ శ్యామలా నవరాత్రులలో సింపుల్గా పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ నవరాత్రుల ముందు రోజే పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. నవరాత్రుల మొదటి రోజు ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మానికి మామిడి తోరణాలు పువ్వులతో అలంకరించాలి. పూజా మందిరంలో పూజా స్థలంలో పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. పూజా స్థలంలో పూజా పీఠాన్ని ఏర్పరచి దాని మీద ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి శ్యామల అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి. శ్యామలాదేవి ఫోటో లేనివారు లలిత అమ్మవారి ఫోటోని కానీ దుర్గా అమ్మవారి ఫోటోని కానీ పెట్టుకోవచ్చండి. ఆ ఫోటోకి చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి.
పువ్వులతో అలంకరించాలి. విడి పువ్వులను తీసుకొని చక్కగా ఇలా మాలను కట్టి అమ్మవార్లకి వేశానండి. మనమే మాల కట్టి వేస్తే చాలా సంతోషంగా మనసుకి తృప్తిగా అనిపిస్తుంది కదా. అందుకోసమే ప్రతి పూజలో అయితే నేనే మాల కట్టి వేస్తానండి. తర్వాత అమ్మవారి ముందు పసుపు కుంకుమలు పెట్టుకుంటున్నాను. పూజలో అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలను పెట్టుకొని పూజ చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే ఈ సిల్వర్ కలర్ ప్లేట్ కూడా తీసుకున్నాను. అమ్మవారి ముందు పెట్టి ఆ ప్లేట్లో మంగళకరమైన సువాసన గల వస్తువులను వేసుకుని కామాక్షి దీపాన్ని అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేస్తే పూజ ఫలితం అయితే మనకి కలుగుతుంది. ఆ ప్లేట్లో ఇలా కొన్ని అక్షంతలను వేయాలి. తర్వాత పసుపు కుంకుమలు వేయాలి. తర్వాత జవ్వాది పౌడర్ వేయాలండి. ఈ జవ్వాది పౌడర్ మంచి సువాసన వస్తుంది. ఇలా సువాసన గల వస్తువులను వేసి అమ్మవారిని పూజిస్తే అమ్మవారు మనల్ని కరుణిస్తుందండి. తర్వాత ఇలా గులాబీ రేకులను కూడా వేయాలి. తర్వాత కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకున్నాను. కామాక్షి దీపానికి చక్కగా గంధం కుంకుమ పువ్వులతో అలంకరించాను. కామాక్షి దీపాన్ని కలుషంతో సమానంగా ప్రతిష్ఠించుకొని ఇంట్లో దీపారాధన చేసుకున్న వారికి అంతట విశిష్టత కలిగిన కామాక్షి దీపాన్ని రాబోయే నవరాత్రులలో అలంకరించి దీపారాధన చేస్తే అమ్మ మనల్ని అనుగ్రహిస్తుంది. కామాక్షి దీపం ముందు ఒక తమలపాకును పెట్టి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, జవ్వాది పౌడర్, గులాబీ రేకులను వేసి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నాను. మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేకుంటే అమ్మవారి ఫోటోనైనా పెట్టుకొని పూజ చేయవచ్చు. అమ్మవారి విగ్రహానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి వస్త్రాన్ని సమర్పించాలి. తర్వాత మనం ఏ పూజకైనా ముందు గణనాథుణ్ణి పూజించడం కోసం విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా పెట్టుకోవాలి. విఘ్నేశ్వరుడి విగ్రహం లేకుంటే పసుపు విఘ్నేశ్వరుడిని చేసి పెట్టుకోవాలండి. సంకటాలను తొలగించే గణనాథుడికి గంధం కుంకుమ బొట్లు పెట్టి వస్త్రాన్ని వేయాలి. నవరాత్రి పూజలో అమ్మవారి విగ్రహానికి వేయడం కోసం చిట్టి గాజుల మాలను ఇలా కట్టానండి. ఈ చిట్టి గాజుల మాలను ఎలా అల్లానో కూడా మీకు వీడియోలో చూపిస్తాను.
తర్వాత దీపారాధన కోసం దీపారాధన కుందులలో నువ్వుల నూనె పోసి వత్తులు వేసి పూజ కోసం పూజాపీఠం మీద పెట్టుకోవాలి. తర్వాత రెండు ఆచమనీయ పాత్రలను పెట్టుకోవాలండి. ఒకటి మనం ఆచమనీయం చేయడానికి, రెండవది దేవుడికి ఆచమనీయం చేయడానికి. అమ్మవారి పూజ కోసం చిట్టి గాజులు, అక్షింతలు, కుంకుమను పూజాపీఠం మీద పెట్టుకోవాలి. నవరాత్రి పూజ చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలండి. నేల మీదనే పడుకోవాలి. మాంసాహారం తినకూడదు. ఈ నవరాత్రులలో రోజు పువ్వులను మార్చుకుని ఏ రోజు నైవేద్యం ఆ రోజే పెట్టి పూజ చేయాలండి. అమ్మవారిని, దీపారాధన కుందులను, అమ్మవారి విగ్రహాన్ని పువ్వులతో అలంకరించిన తర్వాత పంచహారతిని వెలిగించి దీపారాధన చేస్తున్నాను. ఏకహారతితో అయినా దీపారాధన చేయవచ్చండి. దీపారాధన చేసిన తర్వాత అక్షింతలు వేసి నమస్కారం చేయాలి. తర్వాత అమ్మవార్లకి ధూపం వేయాలి. ముందుగా గణపతిని పీఠం మీదికి ఆహ్వానించి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలను సమర్పించాలి. గణపతికి గంధం కుంకుమ పువ్వులతో అలంకరించాలి. తర్వాత గణపతి యొక్క నామాలని చదువుతూ పువ్వులతో కానీ అక్షింతలతో కానీ పూజించాలి. తర్వాత గణపతికి ధూపం వేసి మంగళహారతిని చూపించాలి. తర్వాత నైవేద్యం సమర్పించి కర్పూర హారతిని ఇవ్వాలి. తర్వాత తాంబూలం సమర్పయామి అంటూ తమలపాకును సమర్పించాలి. చేతిలో కొన్ని అక్షంతలు పువ్వులను తీసుకొని మంత్రపుష్పం సమర్పయామి అంటూ కొన్ని పువ్వులను అక్షింతలను గణపతి పాదాల దగ్గర వేయాలి.
గణపతి పూజ పూర్తయిన తర్వాత శ్యామల అమ్మవారిని పూజించాలి. ఏ రోజు అమ్మవారి యొక్క ఏ అవతారం ఉంటుందో ఆ రోజు అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతూ కుంకుమ పూజ చేయాలి. లేదంటే పువ్వులతో కానీ అక్షంతలతో కానీ పూజ చేస్తూ ఈ తొమ్మిది రోజులు కూడా శ్యామల దండకం చదివితే అమ్మవారు మీ కోరికలను తప్పకుండా తీరుస్తుంది. ఇక నైవేద్యంగా పాయసమును నివేదించాలి. ఈ శ్యామలా నవరాత్రులలో నిత్య పూజతో పాటు మాతంగి శ్యామల అష్టోత్తరం, శ్యామల షోడశనామాలతో కుంకుమ పూజ చేసుకోవాలి. వీలైన వారు మాతాంగి యొక్క స్తోత్రాలు, హృదయ కవచం, సహస్రనామాలు మొదలైన వాటిని పారాయణం చేస్తూ పూజలు చేయాలి. ఈ నవరాత్రులలో ఎరుపు రంగు పువ్వులతో అలంకరణ చేసి పాయసాన్ని ప్రసాదంగా నివేదించాలి.
తర్వాత అమ్మవారిని పీఠం మీదికి ఆహ్వానించి ఆసనం సమర్పించి అర్ఘపాద్యాలను సమర్పించాలి. అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించాలి. తర్వాత అమ్మవారికి సంకల్పం చెప్పుకొని అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతూ కుంకుమ పూజ చేయాలి. మీకు వీలైతే లలితా సహస్రనామం, లలితా అష్టకం, మణిద్వీప వర్ణన, కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ చిట్టి గాజులతో పూజ చేయాలి. అలాగే పుష్పాలు, అక్షింతలతో కూడా పూజ చేయవచ్చండి. అమ్మవారి యొక్క పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి ధూపం వేయాలి, దీపాన్ని చూపించాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించి కర్పూర హారతిని ఇవ్వాలి. తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించి చేతిలో కొన్ని అక్షింతలు, పువ్వులను తీసుకొని నా పూజలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించు తల్లి అని మంత్రపుష్పం సమర్పించాలి. ఈ తొమ్మిది రోజులు కూడా ఎక్కడికి ప్రయాణం చేయకుండా ఉంటే మంచిదండి. ఒకవేళ తప్పనిసరిగా రావల్ వెళ్ళవలసి వస్తే సాయంకాలం పూజ సమయానికి రావాలి. కలుషం అఖండ దీపం పెట్టుకుంటే మాత్రం అసలు పొలిమేర దాటకూడదు. అందుకోసమే కలుషం అఖండ దీపం పెట్టుకోకున్నా కూడా సింపుల్గా ఇలా నవరాత్రి పూజ చేసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం శ్యామలా నవరాత్రులలో పూజ ఎలా చేయాలి, శ్యామలా నవరాత్రులలో కలుషం పెట్టుకోకుండా కూడా పూజ చేయవచ్చా లేదా, నైవేద్యం ఏం సమర్పించాలో తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.